నమస్కారం, ఇది ముప్పై నాలుగవ రీల్. సమన్వయ దాడి మొదలైంది. ధర్మానందుడు సంకేతమిచ్చాడు. ఇప్పుడు! అందరూ కలిసి! ధర్మకాలి ఎడమ వైపు నుండి రాతి బాణాలతో అగ్నిదైత్యుడి కాళ్లను దాడి చేశాడు. రాక్షసుడు సమతుల్యం కోల్పోయాడు. ధర్మరాజు వెనుక వైపు నుండి అగ్ని బాణాలు వేస్తున్నాడు. రాక్షసుడు పరధ్యానంగా తిరిగి చూస్తున్నాడు. ధర్మరక్షకుడు నీటి ప్రవాహాలు పంపుతూనే ఉన్నాడు. అతడు అలసిపోయినా ఆపలేదు. టీం మద్దతు అతనికి ధైర్యమిస్తోంది. దేవానురాధ రక్షణ కవచాన్ని విస్తరించింది. అగ్నిదైత్యుడి ప్రతిదాడి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ బాణాలు కవచాన్ని తాకినప్పుడు కరిగిపోతున్నాయి. అగ్నిదైత్యుడు అసంతులనంగా ఉన్నప్పుడు ధర్మానందుడు వేగంగా పరుగెత్తాడు. గర్జించాడు.
ధర్మం కోసం, ప్రకృతి కోసం.
ఖడ్గం అగ్నిదైత్యుడి గుండెను తాకినప్పుడు భారీ కాంతి వెలువడింది. రాక్షసుడు కేకలు వేస్తున్నాడు. నేను ఓడిపోతున్నాను! అగ్నిదైత్యుడు అదృశ్యమయ్యాడు. అడవి రక్షించబడింది. చెట్లు సురక్షితంగా నిలిచాయి. పక్షులు పాడుతున్నాయి. జంతువులు సంతోషంగా తిరుగుతున్నాయి. మీకు చాలా ధన్యవాదాలు. రెండు మిషన్లు పూర్తయ్యాయి. ఉత్తరం మరియు దక్షిణం విజయం. తదుపరి మిషన్ రేపు. ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేయండి, యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి, like, comment, bell icon press చేయండి.